Slow, slow, Vinay, slow on. Ramanna, Ramanna, phone on చేయి. లైవ్ స్టార్ట్ అయింది చూడు. రామన్న, ఒకసారి ఫోన్ ఆన్ చేయి, లైవ్ స్టార్ట్ అయిందా? లైవ్ స్టార్ట్ అయింది చూడు, లైవ్ స్టార్ట్ అయింది చూడు. ఆగు, ఇప్పుడు 5 వేలు దిగుదాం మనం. ఏయ్! గ్రూప్లో చూడు ఒకసారి, గ్రూప్లో చూడు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో చూడు ఒకసారి, లైవ్ వస్తుందా? లైవ్, లైవ్, లైవ్ పెట్టినా. జమ్మికుంట మున్సిపల్ పరిధి. వాట్సాప్ ఆన్ చేయి. నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి. అది మన జమ్మికుంట మున్సిపల్ అంటే కానీ లాక్ తీసి నాకు ఒకసారి. లైవ్ నాకు కన్ఫర్మ్ కానీ, కన్ఫర్మ్ కానీ. హరీష్ అన్న. ఇది కాదు కానీ. ఇయ్య, ఇయ్య, వద్దు, వద్దు. డాడీ, 5 నిమిషాలు ముందు పోనీ. ఇక్కడ కాదు డాడీ, చెప్తున్నా మాట. లైవ్ నడుస్తుంది ఈడ.
జమ్మికుంట మున్సిపల్ లేదా? అది కాదు, జమ్మికుంట మున్సిపల్ పరిధి అని ఉంటుంది కదా.
అరే నీ
ఒక్క నిమిషం, లైన్లో అట్నే.
హరీష్ స్పీచ్ ఇవ్వద్దానే మరి?
అరిచి అరిచి అరిచి. ఫోన్ ఆన్ చేయి. తమ్ముడేడి? తమ్మన్నా, తమ్మన్నాడే. లైవ్ రాలే అన్న. అత్తే, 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 ఒక్క నిమిషం. నా లైవ్ పెట్టు, లైవ్ పెట్టు, నీకు పంపిస్తా లింకు. లింకు పంపిస్తా చూడు. నెట్ ఆన్ చేయి. వాట్సాప్ ఆన్ చేయి, వాట్సాప్ ఆన్ చేయి. ఆన్ చేయాలి. ఓకేనా?
ఇక్కడ
సురేష్ పటేల్ అని లైవ్ ఆన్ చేయి, లైవ్ ఆన్ చేయి.
శ్రీ కులదైవం పెద్దమ్మ తల్లి ముదిరాజ్ కులదైవానికి 5 సంవత్సరాలకు ఒకసారి బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఫస్ట్ రోజు అమ్మవారికి అభిషేకాలు, పూలు పండ్లు పెట్టి యజ్ఞాలు కాల్చి పూజలు జరిగినాయి. రెండో రోజు పెద్ద ఎత్తున పోచమ్మ తల్లికి బోనాలు. ఈ రోజు పెద్ద ఎత్తున అమ్మవారికి నైట్ల పెద్దమ్మ తల్లికి మరో బోనాలు. ఇవాళ జమ్మికుంటకెళ్ళి, ఆప జమ్మికుంటకెళ్ళి కులదైవమైన ముదిరాజ్ కులస్తులు అందరూ వైభవంగా తీసుకుపోవడం జరుగుతుంది.
ఐకమత్యమై,
నెక్స్ట్ మళ్ళా రేపు పొద్దున అమ్మవారికి గావు కట్టుడు, బలిచ్చుడు అవన్నీ చేసుకొని రేపు కార్యక్రమం మునుగుతుంది.
అంటే
5 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా చేసుకునే బోనాల పండుగ.
అంటే ఎట్లా ఇప్పుడు కులస్తులు
కులస్తులు అందరం కలిసి, ముదిరాజ్ కులస్తులు అందరూ కలిసి పిలుచుకొని చుట్టాలను, బలగాన్ని అందరిని పిలుచుకొని పెద్ద పండుగ, మాకు పెద్ద పండుగలా మేము చేసుకుంటాం.
పిలుచుకో చుట్టాలందరూ అంటే మామూలుగా ఉగాది, సంక్రాంతి అట్లాంటివి ఉంటాయి కదా,
అంతకన్నా పెద్ద పండుగ ఇక మాకు.
పెద్ద పండుగ ఇది.
అంతకన్నా పెద్ద పండుగ 5 సంవత్సరాలకు ఒకసారి ఉగాది, దసరా కన్నా మాకు చాలా పెద్ద పండుగ.
ఇదే మెయిన్ పాయింట్ ఇదే.
5 సంవత్సరాలకు ఒకసారి దసరా, ఉగాది, పెద్ద పెద్ద పండుగల కన్నా మాకు 5 సంవత్సరాలకు ఒకసారి పెద్ద పండుగ.
పండుగ.
చాలా నిష్టతో పొద్దుటి నుండి ఇప్పటిదాకా మా ఆడపడుచులు కానీ మా ముదిరాజు కులస్తులు కానీ అందరూ ఒక్క పొద్దులతోటి నీట్గా బోనాలు ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి చేరుకొని బోనం చెల్లించిన తర్వాత ఒక పొద్దు గుడికాడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పంబాలతోటి వీళ్ళకు పూజ చేపించి ఆ తర్వాత ఒక్క పొద్దు నుంచి అక్కడ అన్నదానం కార్యక్రమం నడుస్తుంది. జై పెద్దమ్మ.
ఈ లైవ్ నడుస్తుంది ఈడ.
సపరేట్ సపరేట్ సమాన సపరేట్.
ఆమన్నా లైవ్ వేసుకోకుండా గ్రూప్లో వేసిన లైవ్ బయటికి. లైవ్ వేసిన లైవ్ గ్రూప్లో బయటికి. లైవ్ అన్న లైవ్ నడుస్తుంది. డాడీకి కండు లైవ్ నడుస్తాను. డాడీకి కండు. ఏడు ఏడు ఇక్కడ లైవ్ నడుస్తుంది.
రైటా? వాళ్ళేంద్ర నా ఆడబిడ్డల పక్క పండు ఉంటే నేను
లైవ్ నడుస్తుంది.
నీ లైఫ్ స్టైల్ కూడా ఇవాళ వీడియో తీ బిడ్డ.
ఈ బాబు నడుస్తుంది. మాట్లాడు.
కాదు బిడ్డ, ఈ సపరేట్గా పెట్టు, నువ్వు సపరేట్గా పెట్టు.
ఓకే రైట్. చెప్పు.
వాడు ఎవడో వచ్చిండు, రెండు మూడు ముచ్చట్లు మాట్లాడిపోతా అయిపోయింది.
సెల్లి సెల్లి అన్న వీడియో పెట్టి సెల్లి
మీరు నువ్వు మాట్లాడకండి.
సపరేట్ ఇది.
నువ్వు పెట్టా.
డాడీ నడిపి.
స్టార్టా? నువ్వు స్టార్ట్ అంటేనే మళ్ళీ నాకు అది కనబడాలి, అంతేనా?
స్టార్ట్ డాడీ. ఏ ఒక లైవ్ ఇది.
లైవ్ కాదు కొడుకా,
నీకు అలా మధ్యలో కడిగేస్తే నీకు కానీ టెన్షన్ కాకు.
అంతేనా? జై బోలో పెద్దమ్మ మాతాకి జై, బోలో పెద్దమ్మ మాతాకి. పుర బాంధవులకు అందరికీ, ఊరు ప్రజలకు అందరికీ ఒకటి శరణార్థి. అయ్యా, ఈరోజు మా పెద్దమ్మ తల్లి బోనాలు, నిన్న అమ్మవారికి పెద్దమ్మ తల్లికి పూజ కార్యక్రమాలు, నివేదనలు, అన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు పొద్దుగాల ఉదయము పోషమ్మ తల్లికి అండ బ్రహ్మాండమైన బోనాలతోటి అమ్మవారి దర్శనం జరిగింది. ఈ రోజున ఆడబిడ్డలందరూ కలిసి ఈ రోజు నా పెద్దమ్మ తల్లి దగ్గరికి బోనాలకు పాదయాత్రగా వారు పాదయాత్రగా పెద్దమ్మ గుడికి చేరుకోదలుచుకున్నారు. వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆడబిడ్డలందరికీ ఇవ్వాలని, ప్రజలందరి ఆశీర్వాదం ఉండాలని, అందరి సహకారంతో పెద్దమ్మ దీవెనలతో అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరగాలని రేపు పొద్దుగాల ఉదయం 4 గంటలకు పెద్దమ్మ తల్లి పంబాలోళ్ళ ద్వారా గావు పట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమంతో అన్ని పూర్తిగా సమాప్తం అవుతాయి. అందరూ దయచేసి ఊరు ప్రజలందరూ సక్రమంగా ఉండి అమ్మవారి దగ్గర మీ బోనాలు అన్ని విధాలుగా సక్రమంగా ప్రదర్శించి అమ్మవారికి నివేదన చేయాలని మిమ్మల్ని శరణు పెడుతున్నాను. జై పెద్దమ్మ మాతాకి.
జై మాతా, జై మాతా.
అది ఎంతవరకు కట్ చేస్తావు మళ్ళీ?
లైవ్ డాడీ ఇది.
లైవ్ అంటే?
ఇది అని చెప్తే ఇది ఫోన్ చేయి, ఫోన్ చేయి, నేను చెప్తా, ఫోన్ చేయి.
నాది ఎట్లా నాది ఎట్లా వస్తుందిరా?
నీ వాయిస్ ఇప్పుడు నువ్వు వింటావు చూడు.
నా కొడుకు అయ్యేపటికి అడుగుతాను, వేరే అడుగుతాను రా.
నా నెంబర్ పట్టుకో, 83740,
83
83740
740
34
34 6
689 8
6 8 9.
9.
కరెక్టేనా చూడు,
సేవ్ చేసుకో అది.
చేసిన.
సురేష్ ఏమని పెట్టుకున్నావు పెట్టుకో, కడియాయి. మన రెండు ఒకటే, సిటికే వాళ్ళు ఉండే మన ఒకటే. అన్యాయం అని చెప్తాడు. ఇప్పుడు నువ్వు స్లో ఉన్నాయి. ఏమని పెట్టుకుంటావు సురేష్? ఏమని పెట్టుకుంటావు?
సురేష్ my daddy,
మెంతులానా? మెంతులా? మెంతులు పెట్టుకో, గుర్తుకొస్తుంది.
నేనయ్యాడుగా my daddy అని పెట్టు.
ఓకేనా? సేవ్ అయింది. ఇప్పుడు నీకు పంపిస్తా, ఆగు. అయ్యా నీకు పంపిస్తా, ఆగు.
ఎయిరా వాళ్ళు కావాలి తెప్పిస్తారా?
ఏయ్ జరు, నువ్వు నన్ను దేక్తలేవు కదా.
అక్క
102 ఎయిర్టెలా?
ఎయిర్టెల్.
పెడతావు. ఏడ్రా? చేతులు ఒక్క నిమిషం.
ఏం నేను పట్టుకొచ్చి నీకు అప్పచెప్తారా? నన్ను నమ్మవా? నీకు అర్ధ గంట లోపల నీకు తీసుకొచ్చి అప్పచెప్తా. నీకు ఎంతమంది? ఎనిమిది మంది. ఎనిమిది మందికి ఆరు సరిపోతుందా? ఏంటంటే రోజు
లేట్ అయింది.
అరే, నేనైతే.